అందరికీ హాయ్. వీడియోలో చూస్తున్నారు కదా exhibition exhibition వచ్చేసింది. నేనైతే exhibition చూసేసి వచ్చిన. ఈ వీడియోలో చూసే వాళ్ళల్లో ఎంతమంది exhibition ఆల్రెడీ చూసిండ్రు, ఎంతమంది చూసే ప్లాన్లో ఉన్నారో మాకు కామెంట్ చేయండి, చూద్దాము. నేను మా అమ్మాయి అయితే ఎప్పుడు జనవరి వస్తుంది, ఎప్పుడు exhibition వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉంటాము. నేనైతే మెయిన్గా షాపింగ్ కోసమే వెళ్తా. అంటే షాపింగ్కే వెళ్తారు అందరు అనుకుంటుండొచ్చు. ఫన్ గేమ్స్ అవి ఉంటాయి కదా, కొంతమంది అందుకు వెళ్తారు, కొంతమంది ఫుడ్ స్టాల్స్ ఉంటాయి కదా వాటి కోసం వెళ్తుంటారు. ఈ వీడియో చూసే వాళ్ళల్లో మీలో ఏమి ఇష్టం మీకు అందరికీ కూడా ఈ exhibition లో మాకు కామెంట్ చేయండి, చూద్దాము. మేమైతే బట్టలు, చెప్పులు, ఇంకా oxidized జ్యువెలరీ అయితే సూపర్గా ఉంటాయి ఇక్కడ. ఈ కలెక్షన్ అంతా కూడా నేను ఇప్పుడు చూపిస్తాను, నా ఎక్స్పీరియన్స్ అంతా షేర్ చేసుకుంటాను. ఎక్కడ ఏది బాగుంది, ఏది కొనుక్కోవాలి, ఏంటి మొత్తం కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూడండి.
అందులో ఏం పడతాయి చెప్పు.
స్టైల్కి అంతే, పార్టీ వేర్. మామూలుగా అయితే exhibition కి ఎప్పుడైనా మెట్రోలో వెళ్తే బెటరు. మేము ఇంతకుముందు ఒకటి రెండు సార్లు మెట్రోలో వెళ్ళినాము, ఒకసారి కార్లో వెళ్తే చాలా ఇబ్బంది అయిందని ఈసారి మెట్రోలోనే వెళ్దాం అనుకున్నాము. కానీ నేను ఒక పొరపాటు పడ్డా. ఏంటంటే పండగ రేపనంగా అనమాట, భోగి రేపనంగా కదా, పండగ ముందు కదా చాలామంది ఎవరు రారు. ఇంకొకటి హాలిడేస్ కదా, ఊర్లలోకి వెళ్ళిపోయినారు అందరు అనుకున్నా, కానీ అందరూ ఊర్లలో నుంచి హైదరాబాదే వచ్చినట్టున్నారు. ఎంత రష్ ఉందంటే exhibition. మెయిన్గా exhibition దగ్గర పార్కింగ్కి ఏమవుతుందంటే, మేము ఇంట్లో నుంచి ఫోర్ ఓ క్లాక్కి బయలుదేరినాం కొండాపూర్ నుంచి. అక్కడ నాంపల్లికి అక్కడ exhibition దగ్గరికి వెళ్ళే వరకే వన్ అవర్ ఫార్టీ మినిట్స్ పట్టింది. ఫైవ్ ఫార్టీకి అక్కడ ఉన్నాము. తర్వాత పార్కింగ్ కష్టమైంది, ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ లేట్ అయినా మాకు పార్కింగ్ దొరికేది కాదు. మీరు అట్లా చూసుకొని మెట్రోలో వెళ్ళడానికే ప్లాన్ చేసుకోండి. కార్లో వెళ్ళే వాళ్ళైతే ఫోర్ ఓ క్లాక్ కల్లా వెళ్తే మనకి పార్కింగ్ మంచి కంఫర్టబుల్గా దొరుకుతుంది. ఇక్కడ కార్ పార్కింగ్కి వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అనమాట. కొంచెం దూరంలో ఉంది ఇది, ఈ కాలేజ్లో ఉంటుంది ఇది పార్కింగ్. అక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అవుతుండొచ్చు, హాఫ్ కిలోమీటర్కి కొంచెం తక్కువ కూడా ఉండొచ్చు. అట్లా నడుచుకుంటూ వెళ్ళాలి. ఎట్లనో ఇంకా exhibition కి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ మనకి ఏ మూడు గేట్లు ఉంటాయి, వన్ టూ త్రీ, ఏ గేట్ల నుంచి అన్నా వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, ఎయిటీ ఫిఫ్త్ exhibition అంట ఇది. ఇది గేట్ నెంబర్ వన్ దగ్గర ఉన్నాం మేము ఇప్పుడు. ఇక్కడ లోపలికి ఎంట్రీ టికెట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఒక్కరికి. ఇక్కడ మూడు టికెట్స్ తీసుకున్నాము, మా హస్బెండ్కి, నాకు, మా అమ్మాయికి. ఈసారి మా అబ్బాయి అయితే రానంటే రానన్నాడు. టూ ఇయర్స్ కింద వచ్చి మా షాపింగ్ భరించలేకపోయిండు. ఫస్ట్ వెళ్ళగానే లెఫ్ట్కి బాందిని శారీస్ అని రాసిండ్రు, చూస్తున్నారు కదా. బాందిని డ్రెస్ మెటీరియల్ కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఒకటి డ్రెస్ రెడీమేడ్ డ్రెస్సే చిన్నపిల్లలది ఉంది కదా, అట్లాంటిది మా పాపకి పెద్ద సైజులో కావాలని అడిగితే లేదంటున్నారు అక్కడ. ఇక్కడ అన్నీ కూడా అన్నీ ఫుల్ అన్నీ మొత్తం టాప్స్ ఇంకా కుర్తీలు అన్నీ కూడా క్రీమ్ కలర్ ఉన్నాయి మొత్తం అన్నీ కూడా షాప్లో. ఇవి బాగా నచ్చినాయి మాకు. అంటే ఇట్లా హాఫ్ వైట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ పాపాకి పరి షాప్లోకి వెళ్ళొచ్చు. టాప్స్ కుర్తీలు ఉన్నాయి. ఇందులో ఉన్న టాప్స్ అయితే నాకు రీజనబుల్ ప్రైస్ అనిపించింది. ఆ ప్రైస్ తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆ ప్రైస్ చెప్తాను.
నాకైతే ఈ టాప్స్ ఇవి బాగా నచ్చినాయి.
దీనికేమో కొంచెం ఇది వచ్చింది ఇట్లా.
జర అడ్డం జరుగు.
మమ్మీ ఏది బాగుంది?
దీనికేమో కొంచెం ఇది వచ్చింది ఇట్లా. ఏది బాగుంది చెప్పు.
కాలర్ది బాగుందా?
అబ్బా, అది ఇంకా బాగుంది అనిపిస్తుంది నాకు. ఏది బాగుంది?
मैडम मुरकुल मेकर मशीन आएगा ये, इसको ओपन करना है ऐसा, इसमें ये सारे डिजाइन रहता है। ये डिजाइन एक लगाओ, बेसन का बनाओ, चावल का बनाओ, मैदे का बनाओ, कौन सा भी आटे से बनाते हो लगाओ। जस्ट प्रेस करो प्लेन मुरकुल्स और प्रेस के साथ साथ रोल करो डिजाइन मुरकुल्स। वड़ियालू वड़ियालू सेम बिल वड़ियालू,
తీసుకుందామా ఒకటి?
ये पूरा डिजाइन बनेगा। ये वन फाइव డిజైన్ వేయాలి, పిండి వేయాలి. పిండి వేసి కడాయిలో నూనెలో ఇట్లా పైకి ఇట్లా ఒత్తాలి.
चलेंगे इधर इधर इधर। రావాలే అమ్మ రావాలే, మురుకుల్ మేకర్.
మామూలు बना, पकौड़ी बना, सब बनेगा। నమ్కీన్ మేకర్ యూట్యూబ్ లో వీడియో ఉంది నాది. మోదక్లా ఇట్లా మోదక్ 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 ఇట్లా
ऐसा मावे का खोए का मोदक बनाते हैं।
అవి వడియాలు అయితే మోదక్ కావాలి.
नीचे ऐसा बना और इधर लगाना स्मॉल वाला పిండి लगाओ, चंगे పిండి, బియ్యం పిండి, మైదా పిండి, రావా పిండి, ये పిండి।
चलेंगे इधर इधर इधर।
और ये చిన్న కారం పూస.
ఆ కారపూస మురుకు చేయడానికని చూపించిండు కదా ఇంతకుముందు. ఆ పిండి చాలా మెత్తగా ఉందన్నమాట. అందుకోసం ఆయనకు ఆ డిజైన్ కరెక్ట్గా వచ్చిందేమో అనిపిస్తుంది నాకైతే. మీరు చూసుకొని తీసుకోండి. నేను తీసుకున్న యాక్చువల్గా తీసుకున్న తర్వాత నాకు అనిపించింది, అంటే మనం అంత మెత్తగా తడపం కదా పిండి, అట్లా మెత్తగా తడిపితే మనకి మురుకు అంటే క్రిస్పీగా రాదు నాకు అనిపిస్తుంది. ఒకసారి నేనైతే ట్రై చేస్తా, ఇంకా ట్రై చేయలేదు. మీరు వెళ్ళిన వాళ్ళు కొంచెం అదొక్కటి ఆలోచించుకొని కొనుక్కోండి. ఇంకా ఇట్లా కట్టర్ ఉన్నాయి, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కొనుక్కోండి. నేనైతే ఈ కట్టర్ ఏం కొనుక్కోలేదు.
వెయ్యి రూపాయలకు మూడా?
ఇది లెఫ్ట్ సైడ్కి ఉంటుంది వెళ్ళేటప్పుడు, రాజస్థానీ చెప్పులు అనమాట. అయితే ఈ షాప్లో కూడా పర్వాలేదు, కానీ దీని తర్వాత కొంచెం ముందుకు వెళ్ళినాక రైట్ సైడ్కి ఉంది. ఆ షాప్ పేరు నాకు అంత గుర్తులేదు. క్వాలిటీ నాకు అందులో నచ్చింది. చెప్పినా కదా నెక్స్ట్ షాప్లో బాగున్నాయని, ఇదే అది తర్వాత షాప్ అనమాట. ఇక్కడ ఒకటి వైట్ కలర్ అయితే బాగా నచ్చినాయి, కాకపోతే మా అమ్మాయి సైజు కానీ నా సైజు కానీ లేవు అక్కడ.
బాగుందా?
బాగుంది, బట్ అదే నాకు ఈ ఈ ప్లేస్లో కొంచెం టైట్ అనిపిస్తుంది.
నడుస్తుంటే లూజ్ అవుతుంది కొద్దిగా.
అదే తీసుకోవాలని.
తీసుకో, ఇది బాగుంటాయి.
Super super.
ये व्हाइट में एक आएगा, शाइनिंग में भी रहेगा।
ఇట్లాంటి చెప్పులు బయట షాప్స్లో ఉంటుండొచ్చు కానీ చాలా తక్కువ అనమాట. ఇక్కడేమో మనకి ఎక్కువ ఉంటాయి బాగా వెరైటీస్. ఇంకొకటి కొంచెం శిల్పారామంలో కూడా ఉంటాయి, కానీ ఇక్కడ చెప్పినట్టు ఇక్కడ ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి బాగా. ఇక్కడ బ్లాక్ కలర్లో మా అమ్మాయికి నాకు కొంచెం సేమ్ మోడల్లో కొనుక్కున్నాం ఇద్దరము. ఇవి కలంకారీవి మనకి ఇట్లా లాంగ్ ఫ్రాక్ లాగా ఉన్నాయి, ఇంకానేమో కుర్తీలు కూడా ఉన్నాయి ఇందులో. ఇంకా కలంకారీలోనే ప్లాజో కూడా ఉన్నాయి.
బాగుందా వాళ్ళ?
ఏ ఇది కాదు, ఇది
Momos, chicken noodles, chicken fried rice और भी बहुत कुछ। पिछले साल से
లెహంగా అది లెహంగానే.
ఇది షుగర్ క్యాన్ అండి, చూస్తున్నారు కదా. చాలామంది పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. పిల్లలు ఏంది పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒక్క షుగర్ క్యాన్ అండి, అది చాలా పెద్ద సైజులో ఇస్తున్నాడు. ఒకటి హండ్రెడ్ రూపీస్ అంట అది. అది ఎట్లా తయారవుతుంది అనేది చూస్తున్నారు కదా, ఆ మిషన్ లాగా ఉంది కదా, దాంట్లో ఉంది. అంతా ఇట్లా పత్తి ఉంటుంది చూడండి, కాటన్ <laughs> దానిలాగా అనిపిస్తుంది మొత్తం కూడా. మీకు ఒకటి ఇప్పుడు చూపిస్తా, ఇది నాకు చాలా యూస్ఫుల్గా అనిపించింది. కొనేటప్పుడు ఫస్ట్ భయపడ్డం బాగుంటుందా లేదా అని, ఇంటికి వచ్చిన తర్వాత మాకు అది మంచిగా యూస్ఫుల్ అనిపించింది, మంచిగా పనిచేస్తుంది. మెయిన్గా ఇది వేరే కంట్రీలో ఉన్న వాళ్ళకి అట్లా చిన్న చిన్న స్టిచ్చెస్ వేసుకోవాలంటే ఇది బాగుంది చాలా. అంటే ఇది ఇంటికి పోయిన తర్వాత వస్తుందో రాదా అని మా ఆయన అక్కడనే ట్రై చేస్తున్నాడు.
मशीन बाहर आता, नीडल एक्स्ट्रा दिया हुआ है, चेंज करना।
हाँ हाँ, ओके ओके ओके, ये लॉक करना।
हाँ, ऐसा रोल यूज करने के लिए।
हाँ हाँ, ये ये ओके।
ఇక్కడ షాప్లో కర్టెన్స్, పిల్లో కవర్సు, పిల్లోస్ కూడా ఉన్నాయి. ముందు మామూలుగా బార్గెనింగ్ బాగుంటుండే, మామూలుగా తగ్గించేటవాళ్ళు. కానీ ఇప్పుడైతే అన్ని ఫిక్స్డ్ రేట్ అంటున్నారు. ఏవో కొన్ని షాప్స్లో తప్ప చాలా వరకు ఫిక్స్డ్ రేట్ అంటున్నారు. మేము చిన్నప్పుడు వెళ్తే మా అమ్మతో, మా అమ్మ బార్గెనింగ్ చేస్తే అసలు హైలైట్ ఉంటుండే. ఒక ఫైవ్ హండ్రెడ్ చెప్పింది దాన్ని మా అమ్మ హండ్రెడ్ అడిగితే మాకే భయం వేస్తుండే, కానీ అట్లనే తగ్గించి ఇస్తుండే కూడా అప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా పర్సులు, చిన్న హ్యాండ్ బ్యాగ్లు అనమాట, పార్టీ వేరు, చాలా బాగున్నాయి. గోల్డ్ కలరు, సిల్వర్ కలర్ ఉన్నాయి. ఇవి చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి, చిన్న చిన్నవి. యాక్చువల్గా ఇవి ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీ, కొన్నేమో అందులో వెరైటీస్ని బట్టి కొన్ని ఫోర్ ఫిఫ్టీ అట్లా ఉన్నాయి. మా ఆయన్నేమో అంటున్నాడు అందులో ఫోన్ కూడా పట్టదు కదా, అది తీసుకొని ఏం చేసుకుంటారని చెప్పి.
అందులో ఏం పడతాయి చెప్పు.
స్టైల్కి అంతే, పార్టీ వేర్. ఇంకా ఇది హంటర్ హౌస్ అంట, ఏవో అంటే డార్క్ ఉంటుంది అనుకుంటా లోపల ఏదో గేమ్స్. మేమైతే అది వెళ్ళలేదు. చూస్తున్నారు కదా ఎంత రష్ ఉందో అసలు. ఈ బ్లాక్ డ్రెస్ ఉంది కదా, ఇది మేము కొనుక్కున్నాము. బ్లాక్ ఒకటి, ఇంకొకటి మెరూన్ ఒకటి, రెండు కొనుక్కున్నాం. మా పాపకొకటి మాకొకటి. చాలా బాగున్నాయి ఇవి. చాలా జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి. బ్లాక్ చూస్తున్నారు కదా, పక్క పక్కన రెండు వేసిండు, రెండు క్వాలిటీ వేరే ఉన్నాయి, రెండు ప్రైస్ కూడా వేరే ఉంటాయి.
ఈయన రేట్ అస్సలు తగ్గిస్తలేడు. క్వీన్స్ అని ఉంది ఈ షాప్లో. మేమైతే ఆ పక్క షాప్లో వెళ్ళి కొనుక్కున్నాం. సేమ్ డ్రెస్ అక్కడ తను కొంచెం ప్రైస్ రేటు కూడా తగ్గించి ఇచ్చిండు. బాగున్నాయి అక్కడ, చూసుకోండి. అట్లా మీరు కొంచెం ప్రైజ్ అంటే బార్గెన్ చేసి ట్రై చేయండి. రెడీమేడ్ డ్రెస్సెస్ కొనుక్కునే వాళ్ళు మామూలుగా అక్కడ ట్రయల్ రూమ్ ఉండదు కాబట్టి ఏం కాదు అడగండి, మేము పైనుంచి ఇట్లా వేసుకొని చూస్తాం టాప్ అని. లేకపోతే మనం తెచ్చుకున్నాక ఇంటికి తెచ్చుకున్నాక వేస్ట్ అవుతుంది. నేనైతే అడిగి అట్లా వేసుకొని చూసే కొనుక్కున్నా.
ఇక్కడ చూపి అక్షర, సైజ్ వచ్చిందా లూజ్ ఉందా? వెనక తిరుగు. అయ్యా నై లూజ్ హో గయే.
ఇక్కడ వెరైటీలు అయితే హ్యాండ్ బ్యాగ్స్ చాలా ఉన్నాయి. అసలు కలెక్షన్ బాగా ఉంది ఈ షాప్లో. ఒకసారి మీరు ఒకసారి ట్రై చేసుకోండి ఇట్లా హ్యాండ్ బ్యాగ్ల షాప్లో.
ఏ కిత్నా
Twelve hundred
ఏ
twelve hundred
ये
ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంకే అనేది బ్రాండెడ్ అనమాట ఇది యాక్చువల్గా. కాకపోతే మనకి ఇక్కడ అన్నీ కూడా సెకండ్ క్వాలిటీ ఉంటాయి కాబట్టి మనం పెట్టే రేటుకి దానికి సరిపోతుంది కరెక్ట్గా. ఇంకా కార్పెట్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే మేము ఏం కొనుక్కోలేదు కాబట్టి నేను ఎక్కువ వీడియో తీయలేదు. ఏదో మీకు కొంచెం చూపిద్దామని చెప్పి కొద్ది కొద్దిగా తీసిన కార్పెట్స్ వీడియో. ఇంకా రైడ్స్ వచ్చేసినాయి, చూస్తున్నారు కదా. మీలో ఎంతమందికి రైడ్స్ అంటే ఇష్టము?
అమ్మో పిల్లలు బాగానే ఎక్కిర్రు, ఎక్కుతా వస్తారా? అమ్మో
ఇది ఇది కొలంబస్.
మరి మనకి ఎందుకని
ఏం లేదు, డైజెషన్ కోసం అంతే. గోళీలు అనార్వే కదా ఇవి.
ఇవి అన్నారు మన దానిమ్మ పండు ఉంటుంది కదా, దాంతో తయారవుతుందంట. ఇవి ట్రై చేయండి, చాలా బాగున్నాయి.
అది ఒకటి దించుడు
చూద్దాం.
అంటే పొట్టు కూడా యూజ్ చేస్తారా అనార్ది? పొట్టు లోపల గింజలది
ఫటాఫట్ లాగానే ఉన్నాయి సేమ్.
ఫటాఫట్ లాగానే ఉన్నాయి కానీ ఇది అనార్తో చేస్తారు. ఇగో ఇది ఫటాఫట్.
ఇది జీర్ణశక్తి, కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పనిచేస్తుంది. అనార్దాన చూర్ణం, తర్వాత ఒక నలభై ఐదు రకాల చూర్ణాలు ఉన్నాయి. ఓమ, జీలకర్రల మూడు నాలుగు రకాలు, తర్వాత అనార్దానాల మూడు నాలుగు రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మసాలాలతో చేసినవి ఉంటాయి. ఇవన్నీ న్యాచురల్ ఐటమ్స్ అన్నట్టు.
ఓకే, బాగున్నాయి అన్నీ.
చాలా పాత స్టాల్ మాది. exhibition లో సొసైటీలో సెవెంటీ టూ ఇయర్స్ నుంచి exhibition లో పెడతాం మేము.
సెవెంటీ టూ ఇయర్స్ నుంచి పెడుతున్నారు.
పేరెంట్స్
ఓకే, ఓకేనా?
ఎప్పుడు ఈయనే వస్తుందా స్టాల్? వేరే వేరే ఎక్కడంటే అక్కడ నెంబర్ ఏది వస్తే అక్కడ
ఆ, ఇక్కడ ఇక్కడ ఇక్కడనే ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఇక్కడనే ఉంటుంది.
ఇన్నే వస్తుందా?
రా- రాదంట.
ఇవి పక్క.
జాయింట్ వీల్ దగ్గరనే ఉంటుంది మా స్టాల్.
ఓ జాయింట్ వీల్ దగ్గరనే ఉంటుంది. Okay okay.
ఇవన్నీ న్యాచురల్గా తయారవుతాయంట. అంటే ఇప్పుడు మన పొమగ్రానైట్ ఉంది కదా, దానిమ్మకాయ, దాంతో తయారవుతాయంట. డైజెషన్కి అన్నిటికీ మంచిది కాబట్టి మీరు కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోవాలంటే ఈ మన ఈ రైడ్స్ ఉన్నాయి కదా, జెయింట్ వీలు అవన్నీ ఆ పక్కనే ఉందన్నమాట ఈ షాపు. ట్రై చేసుకోండి. ఇక్కడ అన్నీ కూడా క్రాకరీ ఐటమ్స్ ఉన్నాయి. కప్స్ కానీ, మైక్రో ఓవెన్లో పెట్టుకునేటివి కానీ అట్లాంటివన్నీ కూడా బాగానే ఉన్నాయి. ప్లేట్స్ మనం బ్రేక్ఫాస్ట్ చేయడానికి, లంచ్కి అట్లాంటివన్నిటికీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ three ninety nine rupees K G అన్నాడు. కాకపోతే మనం ఎన్ని తీసుకుంటే అన్ని ఇస్తాడు. ఒక్క ఐటమ్ అయినా సరే దాని వెయిట్ని బట్టి మనకి ఇస్తాడు. ఈ ఐటమ్స్ కావాలనుకున్న వాళ్ళు గేట్ నెంబర్ టూకి దగ్గరలో ఉన్నాయి, చూసుకోండి.
ఇది కావాలా మరి ఇట్లాంటి?
చాలా షాప్స్ ఉంటాయి. ఒక రెండు మూడు గంటలు అయితే సరిపోలేదు. <laughs> మేమైతే మళ్ళీ కూడా వెళ్ళినాం, రెండు రోజులు వెళ్ళినాము. ఇక సూప్ తాగనీకే కావాలంటే ఇవి తీసుకోవచ్చు చూడు.
ఇది కూడా ఓకే. ఒకటి తీసు ఏమైనా పెట్టి ప్లేటింగ్
ఇది ఏం పెట్టినీకే?
ఏమన్నా పెట్టనీకే అంతే.
చేస్తే చాలా బాగుంటుంది.
సేమ్ స్టైల్ వేడి మీద
ఇది ఫైవ్ పీస్ సెట్ ఉంది. ప్లేటు, కప్పు, అన్ని స్పూన్స్ అట్లా చిన్నపిల్లలకి బాగుంటుంది. అబ్బా చీకట్లో తీసినారు. బాగున్నాయి అక్షర్ ఇవి.
ఇవే బాగుంది. ఇగో ఇంకా ఇంకా కొంచెం ఇగో డైమండ్స్,
మళ్ళీ ఏమి ఆపు ఆపు. ఇగో
ఇగో మొత్తం గజ్జలు గజ్జలు లాగా ఉన్నాయి చూడు.
జాన్వికి ఒకటి తీసుకోవాలి మమ్మీ.
ఇగో ఈ గజ్జల్లాగా తీసుకుంటా.
ఇవిగా
జాన్వి కోటి తీసుకో. మిర్రర్ చూడు, మిర్రర్ తీసుకో. బాగుంది. బ్యాంగిల్స్ ఉన్నాయి చూడు.
బ్యాంగిల్స్ ఏమవుతుంది
చూస్తున్నా వీడియో.
వద్దంటే ఆల్రెడీ ఇంత ఉంది. అన్నీ తీసుకోవచ్చు.
తీసుకుంటావా?
తీసుకో అక్షర, బాగుంది తీసుకో.
ఇంకా నాలుగు గంటల నుంచి తిరుగుతున్నాం కదా, ఆకలి స్టార్ట్ అయ్యింది. ఇక్కడ ఫుడ్ స్టాల్స్లో అన్నిట్లో చూస్తే నాకైతే నేను ప్రిఫర్ చేసింది కొంచెం హైజీన్గా అనిపించింది మాత్రం నాకు నీలోఫర్ కేఫే. అందుకే అక్కడ వెళ్ళి మస్కా బన్ ఒకటి, ఇంకా తవా పులావ్ అవి తిన్నాము. అంటే వేరే దగ్గర కూడా బజ్జీలు ట్రై చేసినాము ఒక దగ్గర, కాకపోతే నాకు వేరే దగ్గర అంత పెద్దగా నచ్చలేవు. అంటే నచ్చలేదంటే టేస్ట్లో కాదు నేను అనేది, కొంచెం హైజీన్గా ఉంటుంది కాబట్టి నేను నాకు ఇదే మంచిగా అనిపించి దీంట్లో తిన్నా. ఇంతకుముందు ఎప్పుడు నీలోఫర్ కేఫ్ లేదు మనకి exhibition గ్రౌండ్లో, అంటే ఈసారి ఉంది కాబట్టి నాకైతే దాంట్లో అన్నిట్లో ఇది బెస్ట్ అనిపించింది. కానీ నెక్స్ట్ బెస్ట్ అనిపించింది ఆగ్రావాలా స్వీట్స్ అని. ఇందులో బజ్జీలు తీసుకున్నాము, కానీ అందులో ఉప్పు లేదు, అసలు ఏం లేదు. ఇంకా పిస్తా హౌస్లో ఇక అలీం తినే వాళ్ళకి ఎంజాయ్ అనమాట. అక్కడ ఉన్న ఫుడ్ స్టాల్స్ అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం కొంచెం కవర్ చేసేస్తా.
ఆ గేమ్ ఆడదాం మరి, గెలిస్తే బొమ్మ వస్తుంది.
ఏడా
డాడీ
ఇంకా ఒక లైన్ అంతా కూడా డ్రై ఫ్రూట్స్ షాప్స్ ఉన్నాయి, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి అందులో.
అన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఈ షాప్లన్నీ.
ఇవి కాశ్మీరీ వెల్లిపాయలు అంటారు, ఎంతమందికి తెలుసు. ఇవి హార్ట్కి మంచిది అంటారు అవి.
చూడేమన్నా డ్రై ఫ్రూట్స్.
ఇది తీసుకుందామా? ఇది లేకపోతే
లేట్ అవుతుంది, టెన్ లెవెన్ అవుతుంది ఇంటికి పోయేసరికి.
ఏందది?
చెక్క ఇది ఎంత వయసు
చెక్క ఏ ఇది గేవరా? గేవరా ఇదేంది?
ये खजला मिठाई है, आगरा स्वीट।
ఏ
ये भी ये खारा है, ये मीठा है।
క్యా బోల్తే ఇస్కా?
ये स्वीट है, ये स्वीट है, वो साल्ट है।
क्या कहते हैं उसे?
इसे बोलते हैं खजला।
खजला।
అజ్లానా?
ये आगरा स्वीट है, आगरा।
वो तो పతా హై. పేట తీసుకుంటా, తింటా అంటే తీసుకుంటా.
ఇవి శారీస్ పైన వేసుకునేటివి. ఇవి మామూలుగా అయితే ఇంత కాస్ట్ ఉంటాయని నాకు తెలియదు. ఇక్కడ ఫోర్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. అంటే వెయిట్ కూడా ఎక్కువ ఉంది, క్వాలిటీ బాగున్నట్టుంది. అంటే నేను చూపించేది మాత్రము ఫోర్ థౌజండ్ అన్నాడు. ఇంకా వేరేవి ఎంత ఉన్నాయో ఇంకా నేను అడగకుండా వచ్చేసిన. అంటే వర్క్ చాలా వచ్చింది దీనికి. ఇది బయట డిస్ప్లేలో పెట్టినండే రెడ్ డ్రెస్. అయితే రేట్ ఎంత అని చెప్పి లోపలికి వెళ్ళి అడిగితే ఆ రేటు చెప్పగానే షాక్ అయిపోయినా.
ఏ హజార్ బాగుంది, పైనే ఉంది కదా అక్షర.
ఈ స్టైల్ బాగుంది.
ఆ, తీసుకో. కాలర్ లేదు మరి.
ఇది బాగుంది, ఇది బాగుంది.
నీ ఇష్టం అక్షర.
ఎంతనంటేనే?
కిట్నా? టూ
థౌజండ్కి త్రీ.
సార్ చిన్నగా అవుతుంది అక్షర, పూర చిన్నగా ఉంది. థర్టీ ఫోర్ వేరే పెద్ద సైజు.
ఇంకా ఇక్కడ క్యాప్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా, వెరైటీలు బాగున్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ టైప్స్ వాచెస్ కూడా చాలా ఉన్నాయి కలెక్షన్ ఇక్కడ. ఈ క్యాప్స్, ఈ వాచ్లు కావాలనుకున్న వాళ్ళు గేట్ నెంబర్ టూకి దగ్గరలో ఉన్నాయి, చూసుకోండి. ఇందులో రెండు చూసిన అనమాట డ్రెస్సులు, ఏది బాగుంటుందా అని చెప్పి ఆలోచించి లాస్ట్కి ఈ టమాటో రెడ్ తీసుకున్నా. మీకు ఎల్లో బాగా అనిపించిందా, టమాటో రెడ్ బాగా అనిపించిందా? ఇక్కడ ఆస్మా కలెక్షన్స్ అని ఉంది. అందులో కొంచెం పార్టీ వేర్ లాగా ఉన్నాయి, కొంచెం కాస్ట్లీ ఉన్నాయి, బాగున్నాయి. అట్లా కావాలనుకున్న వాళ్ళు ఆస్మా కలెక్షన్స్ కూడా వెళ్ళొచ్చు. ఫటాఫట్ చిన్న ఈ బ్లాక్ కలర్లో ఉంటాయి ఇవి.
బాగున్నాయి.
మేము చిన్నప్పుడైతే కిరాణం షాప్లలో అమ్ముతుండే, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి ఈ ఫటాఫట్ తెలుసో మాకు కామెంట్ చేయండి. చూసిండ్రు కదా exhibition మొత్తం కూడా. మీకు మా వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్తో పాటు ఇట్లాంటివి ఎన్నో వీడియోస్ ఉంటాయి, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి. మీకు మా వీడియో ఏమైనా హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.